జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల కాలంలో చేసిన తప్పిదాలపై విశాఖలో తెలుగు మహిళ అదరగొట్టే విధంగా మాట్లాడారు. ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన దగ్గర నుంచి, ప్రజావేదిక కూల్చిన దగ్గర నుంచి, రాజధానుల మార్పు, విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్, రైల్వే జోన్, ప్రత్యేక హోదా, ధరల పెంపు వంటి ప్రతి అంశంపై ఆమె చాలా చక్కగా మాట్లాడారు. ఆమె ఎవరో కాదు, Visakha Telugu Desam party parliament incharge Sarvasiddhi Ananthalakshmi.
Jaganmohan Reddy గారిని ఎందుకు నమ్మాలి, ఎందుకు ఓటెయ్యాలి? జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పటి నుంచి రాష్ట్ర రాజధాని దగ్గర నుంచి ఈరోజు భూమి రేట్లు పెంచి అత్యధికంగా రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచి తన జోబులోకి వేసుకుంటున్నారు కనుకే ఆయనకి ఎందుకు నమ్మాలి, ఎందుకు ఓటేయాలి? ఈరోజు మ్యారేజ్ రిజిస్ట్రేషన్తో సహా అక్కడి నుంచి ఇక్కడ భూమి రేట్లు పెంచి రిజిస్ట్రేషన్ ఛార్జీలు అత్యధికంగా పెంచేసి ఈరోజు ధనాన్ని తన జోబులోకి వేసుకుంటూ ప్రజల యొక్క జీవితాలను చిందావందరగా చేసేటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు నమ్మాలి, ఎందుకు ఓటేయాలి? ఉన్నాడు పరిస్థితి ఏంటి? ఈ రోజు రిజిస్ట్రేషన్ ఛార్జీలు అత్యధికంగా పెంచేసి ఈ రోజు అమ్మకందారికి కొనుగోలుదారికి గండిపడి చిల్లి పడే విధంగా నీ జోబులోకి ధనాన్ని వేసుకోవడం ఎంతవరకు సమంజసం? అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మూడు రాజధానులు అని చెప్పేసి మూడు ముక్కలాట ఆడించేసి ఈ రోజు అన్ని వ్యవస్థల మీద అతలాకుతలం చేసేశారు. ప్రత్యేక హోదా అన్నారు, రైల్వే జోన్ అన్నారు. ఈరోజు అన్నా క్యాంటీన్లు మూతపడిపోయాయి. పేదవాడు, సామాన్యుడు, మధ్యతరగతి వాడు ఐదు రూపాయలకు పెట్టే అన్నా క్యాంటీన్ కూడా ఈరోజు మూసివేసేసి పేదవాడు జీవితంతో ఆటలాడుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు నమ్మాలి, ఎందుకు ఓటేయాలి? ఈరోజు అదే విధంగా ఈరోజు విశాఖపట్నానికి రైల్వే జోన్ ఎక్కడుంది, ఎప్పుడు తెచ్చాడు ఆయన? స్థలం కేటాయించలేదు, కేంద్ర కేంద్రమే చెప్తుంది. ఈరోజు అలాంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు నమ్మాలి, ఎందుకు ఓటేయాలి? అలాగే ఈరోజు విశాఖపట్నాన్ని ఏ విధంగా భూ కబ్జా కూరలో నిండిపోయిందో ప్రతి ఒక్కరు కూడా భూ కబ్జాలతో నిండిపోయింది. విశాఖపట్నం ఒకప్పుడు అందమైన సిటీగా ఉండేది. ఈరోజు అదే విశాఖపట్నం దోచుకు తింటున్నారండి. విశాఖపట్నాన్ని చూశారు కదా, ఎక్కడెక్కడ ఎన్నెన్ని భూములు కొల్లగొట్టారో. ఈరోజు అదే విధంగా ఇంకొకటి అడుగుతున్నాం, విద్యుత్ ఛార్జీలు పెంచాడు ఏడు రెట్లు. అలాగే ఈరోజు ఎక్కడ చూసినా రోడ్లు అస్తవ్యస్తంగా, అయోమయంగా, చిందరవందరగా రోడ్లే అభివృద్ధి చేయలేని వాడు ఈరోజు మన జీవితాల్ని నిలబెడతాడు, మన జీవితాల్ని సుఖ సంతోషంతో ఉండడానికి ఎక్కడైనా ఉందా? నిత్యావసర ధరలు పెంచేసి సామాన్యుడి యొక్క మధ్యతరగతి కుటుంబాల్ని చిందరవందర చేసేసిన జగన్మోహన్ రెడ్డికి ఎందుకు నమ్మాలి, ఎందుకు ఓటేయాలి? ఈరోజు అనేక మంది జీవితాలతో అతలాకుతలం అయిపోయింది. ఈరోజు విశాఖపట్నాన్ని మధ్యాంధ్రప్రదేశ్గా చేసేశారు, డ్రగ్స్ ఆంధ్రప్రదేశ్గా చేసేశారు. యువత జీవితాలు లేవు, యువతకు నిరుద్యోగం ఉంది. ఈరోజు జాబ్ క్యాలెండర్ కూడా తీయలేని పరిస్థితిలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఎందుకు నమ్మాలి, ఎందుకు ఓటేయాలి మేము? ఈ రోజు ఆడవాళ్ళు తాలిబొట్లు తెంచుతూ మద్యపాన నిషేధం అని చెప్పి మద్యపాన నిషేధం చేసిన దాకా నేను ఓట్లు అడగనని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి. ఈ రోజు మద్యపాన నిషేధం చేయకపోగా తాలిబొట్లు తెంచేస్తూ ఈరోజు మా జీవితాలతో ఆడుకోట్ల ఆటలాడుకున్నాడు. కాబట్టి మేము ఎందుకు నమ్మాలి, ఎందుకు ఓటేయాలి చెప్పండి ఒకసారి. ఈరోజు అనేకమైన అంశాల మీద ఈరోజు ఆంధ్ర రాష్ట్ర అతలాకుతలం అయిపోయింది. ఈ రోజు నిజంగా ఎవడైనా చెత్త నుంచి సంపద సృష్టిస్తాడు, కానీ చెత్త పన్ను వేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కనుక మేము ఎందుకు నమ్మాలి, ఎందుకు ఓటేయాలి? అలాగే వాళ్ళ అమ్మ కానీ వాళ్ళ చెల్లి కానీ ఎవరు నమ్మకుండా మా అన్నకు ఓటేయొద్దు, నా కొడుకు ఓటేయొద్దు అని చెబుతూ ఈరోజు సొంత బాబాయినే మర్డర్ చేసి హత్యని ఈరోజు ఐదేళ్ళు అవుతున్నా దాన్ని ఒక కొలిక్కు కూడా తీసుకెళ్ళలేని ముఖ్యమంత్రి రేపు పొద్దున్న మమ్మల్ని మర్డర్ చేయడా, మా జీవితాలతో ఆటలాడుకోడా అని అడుగుతూ ఈరోజు జగన్కి ఎందుకు నమ్మాలి, ఎందుకు ఓటేయాలని వాళ్ళ ఇంట్లో వాళ్ళు ప్రశ్నిస్తున్నప్పుడు వేలాది మంది కుటుంబాలకు రోడ్డును పడకుండా ఉండాలంటే ప్రతిపక్షంగా మేము కూడా జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తున్నాం, నీకు ఎందుకు నమ్మాలి, ఎందుకు ఓటేయాలని మేము కూడా ఆ లక్క చెల్లెల బాటలోనే వాళ్ళ కుటుంబ బాటలోనే వెళ్తున్నాము. ఈరోజు కోడికత్తి డ్రామా ఆడి ఈరోజు వేలాది పరిశ్రమలు తీసుకొచ్చేస్తానని చెప్పి మన పరిశ్రమలు శంకుస్థాపన చేసేస్తానని చెప్పేసి కోడికత్తి సింబల్లోనే ఒక సింబల్ తీసుకొచ్చి IT పరిశ్రమ అని చెప్పాడు. ఈరోజు అదే జగన్మోహన్ రెడ్డికి ఎందుకు నమ్మాలి, ఎందుకు ఓటేయాలి? యువత దగ్గర నుంచి, సామాన్యుల దగ్గర నుంచి, మధ్యతరగతి నుంచి యువత, ఉద్యోగస్తులు అందరూ దేనికి నమ్మాలి, ఎందుకు ఓటేయాలని జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తూ ఏదైనా ఉంటే ఈరోజు తాడో పేడో అని జనాల మధ్యలోకి రాలేక నా కళ నేను సిద్ధం అని చెబుతూ కళ్ళబుల్లి మాటలతో మా జీవితాలతో ఆటలాడుకోవడానికి వస్తున్నట్టు జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రోజుకి ఎందుకు నమ్మాలి, ఎందుకు ఓటేయాలనే విధంగా మేము అందరూ సవాల్ ఇస్తున్నాం.